వందనాలండి. ఈరోజు ఏ రోజు అని చెప్పనవసరం లేదు కదా. ఎక్కడ చూసినా Merry christmas, హ్యాపీ క్రిస్మస్ అనే శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అన్నమాట. మరి ఈ క్రిస్మస్ రోజున మనకు దేవుడు ఒక మంచి సందేశం ఇస్తూ ఉన్నాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎందుకు ఇంత సంతోషం అంటే మాకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈ సంగతి ఇదొక అద్భుతమైన వ్యక్తిగత సందేశంగా మనం తీసుకోవాలి. నేడు రక్షకుడు నీ కోసం నా కోసం పుట్టి ఉన్నాడు. ఈ అద్భుతమైన సందేశము ప్రతి ఒక్కరూ మనము చూసుకుంటే దేవుడు దేవుడు మనల్ని ఎంత గమనిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు. ఈ మెసేజ్ మనం మనం గుర్తు చేసుకుంటే ఎవరితో చెప్పాడు దేవుడు? గొప్ప వారితో చెప్పలేదు, ధనికులతో చెప్పలేదు, కానీ అట్టడుగు వర్గం వారికి చెప్తుంది చెప్తున్నాడు. గొల్లలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నట్టుగా అందరు అనుకుంటారు, వాళ్ళని ఎవరు పట్టించుకోరు. అటువంటి వాళ్ళ దగ్గరికి సందేశం వచ్చింది మొదటిసారిగా. మనం కూడా ఎప్పుడైనా అటువంటి భావన కలిగి ఉంటే కాదు, మనం దేవుని దృష్టిలో చాలా గొప్పవాళ్ళం, ఆయన మనల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా చూసుకుంటాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఏమంటున్నాడు? నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. నేడు అంటే సరైన సమయంలో. నువ్వెప్పుడు దేవుని కోసం నీ హృదయ తలుపులు తీస్తావో ఆ రోజే నీకు క్రిస్మస్. మరి రక్షకుడు నీ కోసము నువ్వెప్పుడు అంగీకరిస్తావో ఆ రోజు పుట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నేడు రక్షకుడు. రక్షకుడు అంటే ఎన్ని సమస్యల నుంచి రక్షిస్తున్నాడు. మనకు అన్ని విషయాల నుంచి రక్షణ ఆయన దగ్గర నుంచి వస్తుంది. మనకు పాపపు బందికనాల నుంచి రక్షించాడు ఆయన. మన కోసము ఎన్నో విషయాల్లో మన జీవితంలోకి వస్తున్నాడు, మన మన ఇంట్లోకి వస్తున్నాడు, మన శ్రమల్లోకి వస్తున్నాడు, మన ఆనందంలో ఆయన పాల్పంచుకుంటున్నాడు. ఏ సమస్య వచ్చినా ఆయన చూసుకుంటున్నాడు. రక్షకుడు అంటే మన ముఖ్యంగా పాప పాపం నుంచి మనం రక్షించి పరలోకానికి తీసుకెళ్ళేవాడు. మనమందరం జన్మత పాపలమే. మరి ఈ పాపం నుంచి ఇంకా రోమపత్రిక ఎనిమిదో ఎనిమిదో అధ్యాయంలో చూస్తే తీర్పు నుండి మనల్ని రక్షించడానికి వచ్చాడు, అపజయం నుంచి రక్షించడానికి వచ్చాడు, నిరుత్సాహం నుంచి రక్షించడానికి వచ్చాడు, భయం నుండి రక్షించడానికి వచ్చాడు. ఇన్ని విషయాలు మనకు తీసేస్తుంటే ఇంకా మనం సంతోషంగా ఉండద్దా? ఆయనే ప్రభు అయిన క్రీస్తు అని ఉంది నెక్స్ట్. ఆయనే ప్రభు అయిన క్రీస్తు అంటే ఆయన ఉంటే మనకి ఇంకేం అవసరంలా. ఆయన మన మనల్ని ఎప్పుడు చూస్తూ ఉంటాడు, మన బర్డెన్స్ అన్నీ తీసేస్తున్నాడు, మన పాస్ట్ అంతా క్షమించేశాడు. మనం ఎంత పెద్ద పాపులమైనా కూడా ఆయన మనల్ని క్షమించాడు. ఆయన మనకు చాలినవాడు.
ఆయన ప్రభు. ప్రభు అంటే మనం ఆయన ఆధీనంలో ఉండాలి. ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అంతేకాకుండా ఆయన మన రాజు, మన మనల్ని ఏలేవాడు. మనం ఆయన బిడ్డలం, ఆయన ఆధీనంలో ఉండాలి అనే విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనల్ని ఎల్లవెల్ల కాపాడుతున్నవాడు. ఆయనే ప్రభు, సర్వాధిపతి. ఆయన సర్వజ్ఞాని, సర్వాధిపతి, స సార్వభౌముడైన ఆయన కంట్రోల్లో మనం ఉండాలి. ఆయనే క్రీస్తు, అభిషేక్తుడు, అభిషేకించబడినవాడు. మన కోసం, మన మన రక్షించే నిమిత్తము బంధింపబడిన ఆయన్ని విడిపించడానికి, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకునేదానికి, అణిచివేయబడిన వారికి లే లేపడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఏమంటున్నాడు? మీకోసమే వచ్చాను, మీకు నిరీక్షణ తీసుకొస్తున్నాను, మీకు సమాధానం తెస్తున్నాను, మీకు రక్షకుని తీసుకొస్తున్నాను, రక్షణ తీసుకొని వస్తున్నాను. ఇవన్నీ మనకు చెప్తుంటే మనకి ఎంత ధైర్యంగా ఉంటుంది కదా. అందుకే మనము ఎట్లా ఎట్లా ఫీల్ అవ్వాలి అంటే, మనము మనల్ని గమనిస్తున్నాడు దేవుడు, మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు, మనల్ని చాలా ప్రశస్తంగా చూసుకుంటున్నాడు. Because ఆయన తన ప్రశస్త రక్తంతో మనల్ని కొన్నాడు కదా, మనం ఆయన సొత్తు కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. మనల్ని రక్షించి తనతో పాటు తీసుకెళ్ళడానికి వచ్చాడు ఆయన. మరి మన స్పందన ఎలా ఉండాలి? ఆయనను మన హృదయంలోకి ఆహ్వానించాలి. మన భారాలన్నీ ఆయన పైన వెయ్యాలి. ఆయన సమయం కోసం ఎదురు చూడాలి. ఆయన ప్రేమను ఇతరులతో పంచుకోవాలి. ఈ విధంగా మనం చేయాలి అని చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఈ సుదినమున తండ్రి రక్షకుడు మా కోసం పుట్టినాడు అనే విషయం మాకు తెలిపినందుకు, మరొకసారి జ్ఞాపకం చేసినందుకు మీకు వేలాది వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, ఈ సంగతి మా హృదయాల్లో స్థిరపడితే ఎంత సంతోషంగా ఉండగలమో ఒకసారి గ్రహించి దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you. Merry Christmas.